Audio Jungle.
చేస్తానంటివి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానంటివి, మాట తప్పానాని మడమ తిప్పానాని మాయ మాటలు ఎన్నో చెబితీవి, మాట తప్పానాని మడమ తిప్పానాని మాయ మాటలు ఎన్నో చెబితీవి. మంత్రి ఓ ముఖ్యమంత్రి ఓ సారు kcr గారు, ఎన్నెన్నో హామీలు ఇస్తివి నువ్వు ఏమైపోతివయ్యా, ఎన్నెన్నో హామీలు ఇస్తివి నువ్వు ఏమైపోతివయ్యా. ముస్లిం రిజర్వేషన్ ఇస్తానంటివి, మొక్కుబడిగా కమిటీ వేయమంటివి, ముస్లిం రిజర్వేషన్ ఇస్తానంటివి, మొక్కుబడిగా కమిటీ వేయమంటివి. డిప్యూటీ సీఎం ఇచ్చి ముస్లింల నోరు మూయిస్తుంటివి, ముస్లింలకిచ్చిన హామీలు నువ్వు మర్చిపోతీవేమయ్యా. మంత్రి ఓ ముఖ్యమంత్రి ఓ kcr గారు, ఎన్నెన్నో హామీలు ఇస్తీవి నువ్వు ఏమైపోతీవయ్యా, ఎన్నెన్నో హామీలు ఇస్తీవి నువ్వు ఏమైపోతీవయ్యా. లక్ష ఉద్యోగాలు ఇస్తానంటివి, లక్షణంగా సీట్లు కూర్చొనుంటివి, లక్ష ఉద్యోగాలు ఇస్తానంటివి, లక్షణంగా సీట్లు కూర్చొనుంటివి. లక్ష ఉద్యోగాల కోసం భిక్షగాలలాగా తిరుగుతూ మేముంటివి, లక్షణంగా 5 ఉద్యోగాలు నువ్వు ఎగిరేసుకుపోతివి. మంత్రి ఓ ముఖ్యమంత్రి ఓ సారు kcr గారు, ఎన్నెన్నో హామీలు ఇస్తివి నువ్వు ఏమైపోతీవయ్యా, ఎన్నెన్నో హామీలు ఇస్తివి నువ్వు ఏమైపోతీవయ్యా. ఉద్యమకారులను మర్చిపోతుంటివి, ఉద్యమాలు చేసే లోపలేస్తుంటివి, ఉద్యమకారులను మర్చిపోతుంటివి, ఉద్యమాలు చేసే లోపలేస్తుంటివి. ఉద్యమాలు చేయాలిదే వచ్చింద తెలంగాణ ఎట్లొచ్చే తెలంగాణ, ఉద్యమకారులు లేనిదే వచ్చింద తెలంగాణ ఎట్లొచ్చే తెలంగాణ. మంత్రి ఓ ముఖ్యమంత్రి ఓ సారు kcr గారు, ఎన్నెన్నో హామీలు ఇస్తీవి నువ్వు ఏమైపోతీవయ్యా, ఎన్నెన్నో హామీలు ఇస్తీవి నువ్వు ఏమై.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.